నమస్తే అండి. భారత రెజ్లింగ్ సమాఖ్య డబ్ల్యూఎఫ్ఐ ఎన్నికలు నిన్న గురువారం రోజున ఇరవై ఒకటో తేదీన జరిగాయి. మరి ఎన్నికల్లో మహిళా రెజ్లర్లపై లైంగిక ఆరోపణలతో పదవి కోల్పోయిన బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్, అతని అనుచరుడైన అలాగే అతని బిజినెస్ పార్ట్నర్ అయిన సంజయ్ సింగ్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. బ్రిజ్భూషణ్ మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధిస్తున్నాడని ఒలింపిక్ విజేతలు అలాగే మహిళా రెజ్లర్లు ఢిల్లీలో నలభై రోజులకు పైగా ఆందోళన చేశారు, ఎంతో పోరాటం చేశారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. మరి ఢిల్లీ పోలీసులు కూడా బ్రిజ్భూషణ్ మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధించడానికి ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోలేదని కోర్టుకు నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఆ కేసు కోర్టులో నడుస్తూనే ఉంది. రెజ్లర్లకి న్యాయం చేసే ప్యానెల్ ఎన్నిక కావాలని శాయశక్తులా ప్రయత్నించాం, కానీ బ్రిజ్భూషణ్ అనుచరుడు అతని వ్యాపార భాగస్వామి అయిన సంజయ్ సింగ్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. మరి డబ్ల్యూఎఫ్ఐకి మహిళా అధ్యక్షురాలు కావాలని ఆశించాం, కానీ అది జరగలేదని సాక్షి మాలిక్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల ఫలితాలపై స్టార్ రెజ్లర్లు వినేష్ ఫోగట్, సాక్షి మాలిక్, బజరంగ్ తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. ఇక సంజయ్ ఎన్నికకు నిరసనగా తాను రెజ్లింగ్కు గుడ్ బై చెప్తున్నట్లు ఏడుస్తూ సంచలన ప్రకటన చేసింది సాక్షి మాలిక్. ఆమె తన పదమూడేళ్ల కెరీర్లో మూడు కామన్వెల్త్ క్రీడల పతకాలు, నాలుగు ఆసియా ఛాంపియన్షిప్ టైటిళ్లు సొంతం చేసుకుంది. అలాగే రియో ఒలింపిక్స్ రెండు వేల పదహారులో కాంస్య పతకంతో చరిత్ర సృష్టించింది. డబ్ల్యూఎఫ్ఐ ఎన్నికల్లో పోటీ చేయకుండా చూడాలని కేంద్ర క్రీడల మంత్రి అనురాగ్ ఠాకూర్ను పలుమార్లు కలిసి బజరంగ్, సాక్షి మాలిక్, వినేష్ విన్ విన్నపించారు. దాంతో బ్రిజ్భూషణ్ కుమారుడు కానీ అల్లుడు కానీ అతని అనుచరులు ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయకుండా నిలువరిస్తామని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని తప్పింది. సంజయ్ సింగ్ వల్ల మహిళా రెజ్లర్లపై వేధింపులు తప్పవని వినేష్ ఆవేదన వ్యక్తం చేశారు. మరి సంజయ్ సింగ్ లాంటి వ్యక్తి అధ్యక్షుడిగా ఉంటే రాబోయే రోజుల్లో మహిళా రెజ్లర్లపై ఇంకా వేధింపులు పెరుగుతాయని, ఇప్పుడు తెర వెనుక జరుగుతున్న వేధింపులు రేపు బహిరంగంగా చోటు చేసుకుంటాయని, అలాగే రాబోయే రోజుల్లో రెజ్లింగ్ భవిష్యత్తు అంధకారంగా కనిపిస్తుందని వినేష్ అన్నారు. ఇంత జరిగినా మోడీ కేంద్ర ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకోకుండా మళ్ళీ అతని అనుచరుని డబ్ల్యూఎఫ్ఐకి అధ్యక్షుడిగా చేయడం అంటే క్రీడాకారుల మనోభావాన్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదనే అర్థం కదా. దీనికి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. మరి దేశ క్రీడారంగాన్ని ఏం చేయదలుచుకున్నారు? మహిళల్ని క్రీడారంగంలోకి రాకుండా చేసే విధానాలే ఇవి. రాబోయే రోజుల్లో భారతదేశం తరపున ఆడటానికి మహిళా క్రీడాకారులు లేకుండా చేసే దుశ్చర్య ఇది. మరి అమ్మాయిలను తల్లిదండ్రులను క్రీడలకు పంపకుండా చేసే విధానం తప్ప మరొకటి కాదు. దీన్ని మనందరం ఖండించాలి. ప్రభుత్వం ఇప్పటికైనా దాన్ని సర్దిద్దుకోవాలి. అలాగే సంజయ్ సింగ్ని ఎన్నుకున్న సభ్యులు కూడా ఒకసారి ఆలోచించాలి.